శరణ్య అక్కడే ఉన్న కత్తి తీసుకుని సమీర గొంతుకు పెడుతూ ఉంటుంది. అది చూసి దర్శన్, అనన్య షాక్ అయిపోతూ ఉంటారు. ఏయ్ వదులు అని అనన్య దగ్గరికి వస్తూ ఉంటే, మీరు కనుక దగ్గరికి వచ్చారంటే దీని పీక కోసేస్తాను అని శరణ్య బెదిరిస్తేసరికి అనన్య, దర్శన్ పక్కకు జరుగుతూ ఉంటారు. ఇక లేవవే లే అని శరణ్య కత్తిని సమీర గొంతు దగ్గర పెట్టి పీటల మీద నుంచి పైకి లేపుతూ ఉంటుంది. తన చేతిలో ఉన్న కత్తితోనే శరణ్య నుదుటిన ఉన్న బాసింగాన్ని కూడా తెంపేసి అక్కడ ఉన్న తాళిబొట్టుని కూడా చేతిలో పట్టుకొని నడవ్వే నడు అని శరణ్య సమీరాను తీసుకెళ్తూ ఉంటుంది. ఇంతలో ఉన్నట్టుండి దర్శన్ శరణ్య చేతిలో ఉన్న కత్తిని తీసుకొని ఇక తన చేతిలో ఉన్న తాళిబొట్టును కూడా లాగేసుకొని శరణ్యపై చేయి చేసుకుంటాడు. అలా కొట్టేసరికి శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద గదిలో పడుకుని ఉంటుంది. ఇక గాలికి ఆ అమ్మవారి ఉగ్ర రూపంతో అక్కడ ఉన్న ఫోటో ఫ్రేమ్ ఒకటి కింద పడిపోతూ ఉంటుంది. ఆ శబ్దానికి ఆనంద మెలకువ వచ్చి లేచి చూస్తుంది. వెంటనే తన ఫోన్ చూసుకునేసరికి గుడిలో దర్శన్ గారు సమీరను పెళ్లి చేసుకుంటున్నారు అని శరణ్య పంపిన మెసేజ్ చూసి ఆనంద షాక్ అయిపోతూ ఉంటుంది. వెంటనే హడావుడిగా గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక సమీరాని దర్శన్ పెళ్లి చేసుకోబోతూ ఉంటే వద్దండి వద్దు అని శరణ్య చేతులు జోడించి దండం పెడుతూ ఉంటే ఇక బలవంతంగా అతన్ని పక్కకు లాగి పడేస్తూ ఉంటారు. ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారు. దర్శన్ తాళిబొట్టును తీసుకుని సమీరా మెడలో కట్టబోతూ ఉంటే ఆనంద హడావుడిగా గుడి మెట్లు ఎక్కి ఇక దర్శన్ తాళి కట్టబోతున్నాడు అని చూసి అక్కడే ఉన్న త్రిశూలాన్ని విసిరేసేసరికి ఆ త్రిశూలం వచ్చి ఇక దర్శన్ కట్టబోతున్న తాళిని పక్కకు లాగి పడేస్తూ ఉంటుంది. ఇక అలా త్రిశూలం వచ్చేసరికి దర్శన్, సమీర, అనన్య షాక్ అయిపోయి ఎదురుగా చూస్తూ ఉంటే ఇక ఆనంద అమ్మవారి ఉగ్ర రూపంతో కోపంగా చూస్తూ ఉంటుంది. ఆనందను అలా చూసి దర్శన్, సమీర షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.